ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు ఆర్థిక సాయం చేయడానికి దాతలు ముందుకు రావాలి అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు చంద్రం ఆధ్వర్యంలో నగరంలోని ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివే రెండు వందల మంది విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేశారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కూటమి నాయకుల చేతుల మీదుగా వీటిని పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రశత్రం ఆధ్వర్యంలో ఈ సంప్రదాయం పది విద్యా సంస్థల నుండి ఇరవై మంది చెప్పున విద్యార్థులను ఎంపిక చేసి మొత్తం రెండు వందల మందికి పదిహేను వందల చెప్పున అందజేశారని తెలిపారు పార్టీ నాయకులు శెట్టి జగదీష్ నల్లం శ్రీను వెంకన్న లీలావతి జయరాం పాల్గొన్నారు రెండు వందల మంది మనిషికి పదిహేను వందల కోట్ల రూపాయలతో వారు మా పిల్లలకి ఆర్థికంగా వేతనాలు ఇవ్వడం జరిగింది వారందరికీ కూడా నేను శాసనసభ్యుడిగా మా ఎన్డీఏ కూటమి నాయకులు అందరం కలిపి వాళ్ళ చేతికి ఇవ్వడం జరిగింది ఒకటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యకి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు వారి యొక్క విద్య కోసం అన్ని విధాలమైన సంస్కరణలు కూడా తీసుకొస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచనకు అనుగుణంగా ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అనేకమైన సంస్థలు తీసుకురావడంతో పాటు స్ఫూర్తినిచ్చే విధంగా ఆయన యొక్క కార్యక్రమాలు ఉంటా ఉన్నాయి ఏ రీతిగా ఉన్నాయంటే భవిష్యత్తులో ఈ యొక్క ప్రభుత్వ విద్యా సంస్థలు సీటు కోసం ప్రతిపాదనలు లెటర్లు ఇచ్చే పరిస్థితికి రావాలన్నది వారి తాలూకా ఆలోచన ఆ ఆలోచనకు అనుగుణంగా అడుగులు పడతా ఉన్నాయి మనం గతంలో చూసాం ఏదైనా ఇస్తే స్కూల్ మెటీరియల్ జగన్ అన్న విద్యా కానుక చిల్లర రాజకీయాలు పిల్లలకి ఇచ్చే బెల్ట్ల మీద కూడా జగన్ అన్న కానీ ఈరోజు నేను కొస్ఫూర్తిగా నారా లోకేష్ గారు ఆలోచన ఉంది ఈ కూటమి ప్రభుత్వం ఈ బెల్ట్ మీద డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క కిట్ కింద పేర్లు ఇస్తా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు వేస్తామమ్మా అది మా నిబద్ధత ఎక్కడ ముఖ్యమంత్రి గారిది కానీ ఉప ముఖ్యమంత్రి గారిది కానీ ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ ఫోటోలు ఉండవు పెద్దలు పేర్లు మధ్యాహ్న భోజనం ఉంది మాటొక్క సీతమ్మ గారి పేరు పెట్టుకున్నాం అన్నపూర్ణగా ఏదైతే పిలువబడతారో ఆవిడ ఈ జిల్లా వాసిపై ఇంత స్మూర్తిగా మా ఆలోచన అంటూ ఉంది అందరు కూడా ప్రశంసిస్తూ ఉన్నారు మరి ముఖ్యంగా యూనిఫామ్ ఇప్పుడే మాట్లాడుతూ ఉంటే వాపోతూ ఉన్నారు వెలిసిపోతుంది సార్ రెండు మూడు సార్లు ఉతికిన తర్వాత కానీ ఈ రోజునిచ్చే యూనిఫామ్ చాలా క్వాలిటీగా ఉంది మంచి మెటీరియల్ తీసుకున్నారు నేనే దాన్ని చూడడం కూడా జరిగింది రాబోయే రోజుల్లో ఈ సం ఈ సంస్కరణలు అన్నీ కూడా ఒక్కటే ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుతున్న పిల్లలు ప్రైవేట్ విద్యా సంస్థలతో పాటు సరిపాటుగా ఇలాంటి యూనిఫామ్ వేసుకోవడం వల్ల వాళ్ళ ఆత్మస్థైర్యం పెరుగుతారు అలాగే ఇలాగా ఏదైతే ఈ ఎండోమెంట్స్ సత్రం కానీ ఇలాంటి వీరు స్ఫూర్తిగా వారికి మరింత భరోసా కల్పించే విధంగా ఇలా ఆర్థిక సహాయ కార్యక్రమాలు చేయడం వల్ల వారు మరింత విద్యకు ప్రాధాన్యత చదివేదానికి ప్రాధాన్యత ఇవ్వడానికి అవకాశం ఉంటుంది తప్పకుండా దాతలు అందరూ కూడా ముందుకు రండి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం విద్యకి ప్రాధాన్యత ఇస్తూ ఉందో అలాంటి బహుత్తరమైన కార్యక్రమాల్లో దాతలందరూ కూడా ముందుకొచ్చి ప్రతిభ కలిగిన వారందరినీ కూడా చదువుకునే అవకాశం కల్పించాలని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తారు చెప్పండి పిల్లలందరికీ కూడా నా బెస్ట్ విషెస్ తప్పకుండా మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతారని నేను ఆశిస్తూ ఉన్నాను ఎగ్జామినేషన్ హాల్కి ఒక పదిహేను ఇరవై నిమిషాల ముందే వెళ్ళండి రిలాక్స్గా కూర్చోండి చదివిందంతా కూడా రిలాక్స్గా ఉండడం వల్ల గుర్తు వస్తుంది ప్రశాంతంగా ఎగ్జామ్ రాయండి ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా హాల్ టికెట్ కానీ మిగతా అంశాలు అన్నింటి మీద ఇప్పటికే గౌరవ మంత్రి లోకేష్ గారు ప్రోయాక్టివ్గా ఇచ్చే సిస్టమ్ కాకుండా ఆన్లైన్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు కూడా కల్పించారు మీరందరూ మీరు కూడా ఉచిత బస్సు కూడా అవకాశం నిన్ననే చూసాం ఆ శాఖ మంత్రి ఏదైతే ఉన్నారో రామ్ ప్రసాద్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు సూచనల మేరకు ఉచిత బుస్ ఉచిత బస్సు కూడా అవకాశం స్టూడెంట్స్కి కల్పించే అవకాశం కూడా చూసాం మరి ఇవన్నీ కూడా ఏంటంటే వారికి ఎగ్జామినేషన్ సెంటర్కి ఫ్రీ మైండెడ్గా వెళ్ళి ప్రశాంతంగా ఎగ్జామ్ రాసి హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవ్వాలన్నది మా తాలూకు ఆలోచన I wish them good luck.